జేమ్స్ అనే విద్యార్థి చదువుతా ఉన్నప్పుడు ఆ విద్యార్థి మీద అధికార పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు అతన్ని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లి 1.5 రోజు నిర్బంధించి అత్యంత దారుణంగా కొట్టడం, అతన్ని చిత్రహింసలు పెట్టినటువంటి తీరు. అందులో ఒక దళిత విద్యార్థి కష్టపడి చదువుకొని నెల్లూరు నుంచి తిరుపతిలోకి వెళ్ళి చదువుకుంటున్న సందర్భంలో ఈ విధంగా అత్యంత దారుణంగా ప్రవర్తించినటువంటి విధానం, తను స్వయంగా ఆ వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేసిన తర్వాత నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే స్పందించి ట్వీట్ చేయడం కానీ, నాకు ఆదేశాలు ఇవ్వడం, ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఆ అబ్బాయికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సినా కూడా చేయమని చెప్పి ఆదేశించడం కూడా జరిగింది. ఆ ఆదేశాల అనుసారం ఇప్పుడు జేమ్స్ని ఈ నెల్లూరులో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి జేమ్స్ని పరామర్శించడానికి వైఎస్ఆర్సీపీ నాయకులతో పాటు కలిసి రావడం కూడా జరిగింది. చాలా బాధాకరం. ఆ అబ్బాయి చెప్పినటువంటి తీరైతే ఆ విద్యార్థి మీద సామూహికంగా దాడి చేయడం కానీ, హత్యాయత్నం అంటే ఆల్మోస్ట్ చనిపోతున్నాడు, చనిపోయాడు అన్న పరిస్థితి వరకు కూడా అతన్ని కొట్టడం, ఆ విధంగా తను వదిలిపెట్టేసిన తర్వాత తను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఏదో చిన్న మైనర్ సెక్షన్స్ పెట్టి తను వదులుకోవడం కూడా జరిగింది. ఒక ఎస్సీ విద్యార్థి, ఆ విద్యార్థిని కిడ్నాప్ చేసి భయంకరంగా దారుణంగా కొట్టి చిత్రహింసలు పెట్టడం, అంటే మూత్రం కూడా పోయడం కానీ ఇట్లాంటి పరిస్థితులు క్రియేట్ చేసినప్పుడు అటువంటి వ్యక్తుల మీద హత్యాయత్నం కేసులు కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలి కానీ చిన్న చిన్న కేసులు పెట్టి మరొకసారి ఇటువంటి అంశాలు పునరావృతమయ్యేలాగా వారికి అవకాశం కల్పించినట్టుగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అత్యంత దారుణమైనటువంటి లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ ఉంది. ఒక నెల్లూరే కాదు, యావత్ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి కనపడతా ఉంది. సో అదే ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ఏదైనా చిన్న చిన్న విషయాల్లో కనుకుంటే వారి మీద అనవసరమైనటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడము, హత్యాయత్న కేసులు పెట్టడము ఇట్లాంటివి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది పోలీసు. అంతేగాని నిజంగా ఎక్కడైతే ఒక దళిత విద్యార్థులు ఏ విధంగా సఫర్ అవుతా ఉన్నారు, ఆ దళిత విద్యార్థుల మీద జరిగినటువంటి దాడి అత్యంత క్రూరమైనటువంటి పద్ధతిలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ జరిగినటువంటి దాని మీద మాత్రం అధికార పార్టీ వాళ్ళు అనేటప్పటికి ఎలాంటి కేసులు లేకుండా చేయడం అనేది అత్యంత దుర్మార్గం. ఆ అబ్బాయి కూడా చెప్పడం జరిగింది. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అతన్ని పరామర్శించడం కానీ దానికి ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాల్సిన కూడా బాధ్యతలు కూడా చేయడం కూడా జరుగుతుందని చెప్తున్నాను. అదేవిధంగా అధికార పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఒకసారి చూడండి, ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా దాడులు చేస్తా ఉన్నప్పుడు అటువంటి వాళ్ళ మీద మీరు అసలు ఎట్లాంటి సెక్షన్స్ కేసులు పెట్టకుండా ఉంటే మాత్రం పెద్ద ఎత్తున ఈ విద్యార్థికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అండగా నిలబడడం జరుగుతుంది. ఎవరైతే వాళ్ళ మీద ఉన్నారో వారందరి మీద కూడా 307 కేసెస్ కానీ, అలానే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కానీ తప్పకుండా కూడా అవతల వాళ్ళ మీద పెట్టాలి. కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తాం.